Hi friends, welcome back to Girly Tips. ఈ రోజు నేను చార్మినార్ షాపింగ్ హాల్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫ్యూ డేస్ బ్యాక్ మేము హైదరాబాద్ వెళ్ళాం కదా, అక్కడ మేము చార్మినార్ వెళ్ళాము, అక్కడ కొన్ని షాప్ చేసామన్నమాట. సో నేను ఏమేమి తీసుకున్నాను, ఎలాంటివి తీసుకున్నాను, వాటి ప్రైసెస్ ఏంటి అనేది మీతో ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. సో చాలా మంది అడిగారు, మీరు చార్మినార్ దగ్గరికి వెళ్ళారు కదా, ఏం తీసుకున్నారు, మీ షాపింగ్ హాల్ చూపించండి అని అడిగారు అనమాట. సో వాళ్ళ కోసము నేను ఈ వీడియో స్పెషల్గా చేస్తున్నాను. సో నేను ఏం తీసుకున్నాను చార్మినార్ దగ్గర అనేది చూడండి. Let's get started. First వచ్చేసి హైదరాబాద్ అంటేనే అందరికి ఫస్ట్ షాపింగ్ అంటే స్పెషల్ గా గుర్తొచ్చేది పర్ల్స్ అన్నమాట. అంటే హైదరాబాద్ ని ఇంకొక పేరుతో పిలవాలంటే పర్ల్ సిటీ అంటారు కదా. సో ఈ పర్ల్ సిటీలో నేను స్పెషల్ గా చార్మినార్ దగ్గర వెళ్ళినప్పుడు ఎలాంటివి తీసుకుంటానో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. సో ఎక్కువ నేను పర్ల్ టైప్ తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఇది చైన్ ప్లస్ ఇయర్ రింగ్స్ అనమాట. సో ఇలా బాక్స్ లో ఇచ్చారు వాళ్ళు. సో ఇది ఒక షాప్ లో తీసుకున్నాను చార్మినార్ దగ్గర. చాలా మంచి క్వాలిటీ ఉన్న పర్ల్స్ అన్నమాట ఇది. సో చూడండి, సింపుల్ గానే కనిపిస్తుంది కానీ ఇది చాలా బాగుంటుంది. సో ఇది మంచి క్వాలిటీ ఉన్న పర్స్, చాలా బాగుంది, అసలు చూడగానే చాలా నచ్చింది అనమాట. సో ఆల్రెడీ మీరు నా చార్మినార్ బ్లాగ్ చూస్తే అందులో ఉంటుంది, నేను ఇలా వేసుకోవడం, అక్కడ ఇలా చూసుకోవడం వీడియో ఉందన్నమాట. సో అక్కడ తీసుకున్నది ఇది. సో నేను షాపింగ్ హాల్ చేసేటప్పుడు ఇది చూపిద్దామని నేను అలానే ఉంచాను అనమాట. సో ఆ వీడియోలో కూడా మీరు చూడొచ్చు నేను ఇది తీసుకుంటున్నప్పుడు. సో ఇది బాగుంది కదా. సో దీని ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవి. సో ఇవి సింపుల్ గానే ఉన్నాయి, ఇలా ఉంటాయి.
సో ఇదైతే నాకు చాలా నచ్చింది. I hope మీకు నాకు నచ్చింది అనుకుంటున్నాను. దీని ప్రైస్ వచ్చేసి వాళ్ళు చెప్పడం ఏంటంటే నాకు 700 చెప్పారు. స్టార్టింగ్ లోనే వాళ్ళు 700 చెప్పారు. ఇదేంటి ఇంత ప్రైస్ ఉంది అనుకున్నా నేను. బట్ మేము కొంచెం బార్గెన్ చేసామన్నమాట అక్కడ. సో ఫైనల్ గా వచ్చేసి ఇది నాకు 350కి వచ్చింది. సో చాలా డిఫరెన్స్ ఉంది కదా ప్రైస్ కి, 700 ఎక్కడ, 350 ఎక్కడ. సో బట్ క్వాలిటీ వైజ్ మాత్రం ఇది చాలా బాగుంది. 300కే ఇచ్చారు కదా అనేసి క్వాలిటీలో ఏమీ తగ్గలేదు, చాలా బాగుంది క్వాలిటీ వైజ్ చూస్తే. బట్ ఇది 700 చెప్పారు, నాకు 300కి ఇచ్చారు. సో దీని గురించి చెప్పాలంటే సింపుల్ ఎట్ బ్యూటిఫుల్ అనమాట. సో ఇది చాలా చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ కొన్నది చార్మినార్ దగ్గర ఇదే. సో ఇది ఇలా బాక్స్ లో వచ్చింది. ఇయర్ రింగ్స్, బూటా టైప్ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి కదా. సో దీని మీద వచ్చేసి మిర్రర్స్ వచ్చాయి, చిన్న చిన్న మిర్రర్స్ వచ్చాయి. సో పైన ఒక మిర్రర్, కింద ఒక 4-3 మిర్రర్స్ వచ్చాయి అన్నమాట. సో ఇవి కూడా నాకు చాలా బాగా నచ్చాయి చార్మినార్ దగ్గర ఇవి కూడా. సో ఇది ఒకసారి చూపిస్తాను ఓపెన్ చేసి. సో ఈ సిల్వర్ కలర్ ఇయర్ రింగ్స్ నాకు చాలా బాగా నచ్చాయి. దీని ప్రైస్ వచ్చేసి 120. వాళ్ళు 200 చెప్పారు, బట్ నేను 120కి అడిగాను. సో 120కి నాకు ఇవి వచ్చాయి అన్నమాట. సో ఇవి చాలా బాగున్నాయి. అప్పుడప్పుడు పార్టీ వేర్ అలా పెట్టుకుంటుంటే చాలా బాగుంటాయి అన్నమాట. సో I hope మీకు ఇవి నచ్చాయి అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ బాక్స్లో ఉన్న చైన్. సో ఇది వచ్చేసి ఇది కూడా పర్ల్ టైప్ అన్నమాట. సో సింపుల్గా ఉంటుంది ఈ చైన్, బట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వేసుకుంటే. అంటే ఇది ఒక షాప్లో తీసుకున్నాను అక్కడ చార్మినార్ దగ్గర. ఇలా ఉంటుంది. బట్ ఇది మ్యాచ్ అయ్యే డ్రెస్సెస్కి వేసుకుంటే ఇది చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో అక్కడక్కడ పర్ల్స్ ఉన్న చైన్ అన్నమాట. ఇది చాలా సింపుల్ గా ఉన్న చాలా బాగా లుక్ వస్తుంది ఇది వేసుకుంటే. సో దీనికి వచ్చేసి చిన్న ఇయర్ రింగ్స్ వచ్చాయి.
ఇలాంటి ఇయర్ రింగ్స్ వచ్చాయన్నమాట దీనికి. సో దీని ప్రైస్ వచ్చేసి దీని మీద ఉంది కదా 300 అని ఉంది, బట్ 250కి వచ్చిందనమాట ఇది. సో ఇలాంటి చైన్ మీకు కావాలి అనుకుంటే నేను ఎక్కడ తీసుకున్నానో మీకు చెప్తాను. అంటే నా దగ్గర కార్డు ఉందన్నమాట వాళ్ళది. సో దీని పేరు వచ్చేసి శ్రీ బన్సిలాల్ బసేశ్వర్లాల్ పర్ల్స్ అన్నమాట. సో ఇది వచ్చేసి వాళ్ళ కార్డ్. మీకు ఇప్పుడు క్లియర్గా కనిపించకపోతే ఈ వీడియోలో నేను లాస్ట్లో పెడతాను, ఈ కార్డ్ సపరేట్గా పెడతాను. సో మీరు చూడండి. ఒకవేళ మీరు చార్మినార్ వైపు వెళ్ళి అక్కడ షాప్ చేయాలనుకుంటే ఈ షాప్లో మీరు వెళ్ళి ట్రై చేయొచ్చు అనమాట. చాలా బాగున్నాయి. సో నేను ఈ కార్డ్ లాస్ట్ అంటే ఈ వీడియోలో లాస్ట్ పెడతాను, చూడండి. చాలా బాగుంది అనమాట. ఈ పర్ల్స్ క్వాలిటీ చాలా చాలా బాగుంది. సో ఈ చైన్ నాకు చాలా బాగా నచ్చింది. సింపుల్ గా ఉన్నా కూడా చాలా బాగుంది. I hope మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ చైన్. సో ఈ ఫుల్ వీడియో చూడండి అండ్ మీకు నా షాపింగ్ లో ఏం నచ్చిందో కమెంట్ చేయండి, ఏమేం నచ్చాయో మీకు కమెంట్ చేయండి. సో నాకు తెలుస్తుంది కదా నా షాపింగ్ లో మీకు ఏం నచ్చాయో. సో నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి నేను కొన్ని బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇవి కూడా చిన్న చిన్న పర్ల్స్ టైప్ ఉన్న బ్యాంగిల్స్ అన్నమాట. నేను ఎక్కువగా బ్యాంగిల్స్ తీసుకోలేదు, ఎందుకంటే నేను ఈ టైప్ బ్యాంగిల్స్ ఎక్కువ వేసుకోను కాబట్టి నేను ఎక్కువ తీసుకోలేదు. అండ్ అది కాక వీటితో పాటు నేను వేరే బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. అవి 80 రూపీస్. దీని ప్రైస్ నాకు ఎగ్జాక్ట్ గా గుర్తులేదు, వాటి ప్రైస్ అయితే 80 రూపీస్. బట్ అవి మిస్ అయ్యాయి, ఎక్కడో మిస్ అయిపోయినాయి అనమాట. సో అవి నేను మీకు చూపించలేను. తీసుకున్నాను కానీ నేను ఎక్కడ పెట్టానో ఏంటి అనేది నేను నెక్స్ట్ వేరే షాపింగ్కి వెళ్ళాను అనమాట, అక్కడే కొంచెం దూరంగా. సో నేను అవి ఎక్కడ పెట్టానో ఏమో అసలు గుర్తులేదు. సో అలా మిస్ అయిపోయినాయి. బట్ అవి చాలా బాగున్నాయి అనమాట. అవి కూడా పర్ల్ టైప్ బ్యాంగిల్స్. అన్న దగ్గర చెప్పల్స్ తీసుకున్నాను అనమాట. ఇవి చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. పర్స్ టైప్ తో ఉన్న శాండిల్స్ ఇవి. సో మీకు కూడా చాలా బాగా నచ్చాయి అనుకుంటున్నాను. కొంచెం హీల్స్ ఉన్నాయి దీనికి. సో ఇలా హీల్ తో ఉందన్నమాట ఇది. అక్కడే చార్మినార్ దగ్గరే అనమాట ఇది తీసుకుంది, చార్మినార్ దగ్గరలోనే ఇది.
డిజైన్ చాలా బాగుంది, పర్ల్స్ టైప్ అండ్ అక్కడక్కడ సెంటర్లో చిన్న చిన్న స్టోన్స్ కూడా వచ్చాయి, వైట్ స్టోన్స్ అనమాట full. So pearls plus white stone తో ఉందన్నమాట ఇది. సో ఇవి చాలా బాగా నచ్చాయి నాకు. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 150 రూపీస్. 150 రూపీస్కి ఇంత మంచివి వచ్చాయి, చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి అన్నమాట. సో మీరు షాప్ చేసినప్పుడు డెఫినెట్గా ఇవన్నీ చూడండి, మంచి మంచివి వెతికి మరీ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను మేకప్ బ్రషెస్ తీసుకున్నాను. ఇది యాస్ బ్యూటీ మేకప్ బ్రషెస్ ఇది. సో ఇందులో వచ్చేసి 1 2 3 4 5 ఉన్నాయి. సో 5 డిఫరెంట్ బ్రషెస్ ఉన్నాయి ఇందులో. సో దీని ప్రైస్ వచ్చేసి 150 రూపీస్ అనమాట. ఇది నేను అక్కడే చార్మినార్ దగ్గరే తీసుకున్నాను. ఇక్కడ కొన్ని ఇయర్ రింగ్స్ 10 రూపీస్కే వస్తాయన్నమాట. సో నేను అక్కడ తీసుకున్నాను కొన్ని. సో ఇది ఎక్కడ తీసుకున్నాను, చాలా సింపుల్ ఇది, వైట్ స్టోన్ ఉన్న సింపుల్ ఇయర్ రింగ్ అనమాట ఇది. వచ్చేసి నేను చిన్న స్టర్స్ తీసుకున్నాను అక్కడ. ఇవి సరిగా కనిపించకపోవచ్చు మీకు, చాలా చిన్న స్టర్స్ ఇవి. నేను చిన్న క్లిప్స్ తీసుకున్నాను అక్కడ. ఇవి ఇలాంటివి చార్మినార్ దగ్గర చాలా చీప్ గా దొరుకుతాయి అన్నమాట, చాలా చీప్ ప్రైసెస్ లో దొరుకుతాయి. సో ఇలాంటిది ఇంకొకటి తీసుకున్నాను నేను. అంటే క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, చీప్ గా దొరుకుతున్నాయి కదా అనేసి క్వాలిటీలో ఏం తగ్గలేదన్నమాట, చాలా బాగుంది క్వాలిటీ కూడా. సో ఇలాంటివి తీసుకున్నాను అనమాట నేను. నేను ఈ చిన్న చైన్ తీసుకున్నాను, పర్ల్ టైప్ ఇది. అంటే ఇది అంత మంచి క్వాలిటీ అని చెప్పలేను, బట్ చూడ్డానికైతే బాగుంది ఇది. దీంతో పాటు ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయన్నమాట. సో ఇది ఇలా ఉంటుంది. నేను ఈ స్టోన్ టైప్ హెయిర్ బ్యాండ్ తీసుకున్నాను నేను. ఇలా డిజైన్ వచ్చింది ఇది, ఫుల్ స్టోన్స్ అనమాట. సెంటర్లో బ్లాక్ స్టోన్ తో పెద్ద స్టోన్ తో వచ్చింది ఇది. చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చాయి చిన్న చిన్నవి. సో ఈ హెయిర్ బ్యాండ్ అనమాట లాస్ట్ తీసుకుంది నేను.
తర్వాత మా బాబు కోసం ఒక వాచ్ తీసుకున్నాను, చిన్న వాచ్. సో ఇది డోరా వాచ్ అన్నమాట, డోరా బొమ్మ ఉన్న వాచ్. దీని ప్రైస్ వచ్చేసి 100 రూపీస్ ఇది. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఒక బ్యాగ్ తీసుకున్నాను, అంటే అది లగేజ్ బ్యాగ్ అన్నమాట, పెద్ద సూట్ కేస్ టైప్. సో అది నేను ఇప్పుడు చూపిలేను, తర్వాత నేను ఒక ఫోటో పెడతాను అనమాట. నేను తీసుకున్న బ్యాగ్ ఫోటో పెడతాను, దాని ప్రైస్ కూడా అక్కడే నేను మెన్షన్ చేస్తాను. సో అది కూడా చూడండి. ఇదండి నా Charminar shopping haul. I hope మీకు అందరికీ నా చార్మినార్ షాపింగ్ హాల్ నచ్చింది అనుకుంటున్నాను. అంటే నేను పెద్దగా ఏం షాప్ చేయలేదు, బట్ ఉన్న వాటిలో నేను కొద్దిగా షాప్ చేసినా కొంచెం మంచి షాప్ చేశాను అనుకుంటున్నాను. మీరందరూ చూసారు కదా నేను ఏమేమి తీసుకున్నాను. సో నేను తీసుకున్న వాటిలో మీకు ఏమేమి నచ్చాయో ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. నేను ఖచ్చితంగా చదువుతాను, చూస్తాను. సో I hope అందరికీ నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ నేను నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thanks for watching my video. And కొత్తగా ఎవరైనా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కమెంట్ అండ్ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. So thanks for watching. Bye.